అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి తొందరగా కలగటానికి ఉపయోగపడే వాటిలో రాగి చెంబు ఒకటి. రాగి చెంబు ఉపయోగించి కొన్ని విధి విధానాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఎవరైనా సరే ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో 5 తులసాకులు వేయండి. బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ రాగి చెంబులో నీళ్లు పోసి 5 తులసి ఆకులు వేసి ఆ రోజంతా నీళ్లు అలాగే ఉంచండి. మర్నాడు ఉదయం ఆ రాగి చెంబులో నీళ్లు, తులసాకులు వేసిన నీళ్లు మీ ఇంటి ముఖద్వారం మీద చల్లండి. మీ ఇంట్లో గోడల మీద చల్లండి. ఇల్లంతా కూడా చల్లండి. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మహాలక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అలాగే అసలు రాగి చెంబుని ఇంట్లో ఒక ప్రత్యేకమైన దిక్కులో ఉంచినట్లయితే ఎప్పటికీ తరిగిపోని విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉంచేటప్పుడు ఇలా ఎలాంటి నియమాలు పాటించాలంటే మనకు పరిహార శాస్త్రంలో రాగి చెంబును ఇంట్లో ఎక్కడ ఉంచాలో, ఎలా ఉంచాలో చాలా చక్కగా చెప్పారు. మీరేం చేయాలంటే మీ ఇంట్లో రాగి చెంబు ఉంటే ఆ రాగి చెంబుని శుభ్రంగా నీళ్ళతో కడగండి. రాగి చెంబుని శుభ్రంగా తోమండి. అలా మెరిసిపోయేలాగా రాగి చెంబును సిద్ధం చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు తీసుకొని ఆ రాగి చెంబుకి పసుపు రాయండి. గంధం రాగి చెంబు మీద స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి కూడా ఏ స్వస్తికు వేయాలి? సవ్య స్వస్తికు వేయాలి, అపసవ్య స్వస్తికు వేయకూడదు. అలా సవ్యసాచి గుర్తు రాగి చెంబు మీద గంధంతో వేసిన తర్వాత ఆ రాగి చెంబులో ఇప్పుడు నీళ్లు పోయండి. ఆ నీళ్ళలో కాస్త పసుపు వేయండి, కుంకుమ వేయండి, ఒక రూపాయి నాణ వేయండి. ఇంకా సుగంధ ద్రవ్యాలు కూడా రాగి చెంబులో నీళ్ళల్లో వేయండి. సుగంధ ద్రవ్యాలు అంటే అత్తరు, సెంటు ఇలాంటి సుగంధ ద్రవ్యాలు రాగి చెంబులో ఉన్న నీళ్ళల్లో వేయండి. అలా వేసిన తర్వాత ఆ రాగి చెంబుకు నమస్కారం చేసుకోండి. మరి ఎక్కడ ఉంచాలి అనే సందేహం మనకు వస్తుంది. ఎక్కడ ఉంచాలంటే మీ సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం తెరవగానే ఎదురుగా కుడివైపు రాగి చెంబులు ఉంచాలి. సింహద్వారానికి సరిగ్గా ఎదురుగా కుడివైపున రాగి చెంబు ఉంచాలి. అలా సింహం ద్వారం కాదండి, అని భావించే వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్య దిక్కు ఎక్కడుందో చూసుకోండి. ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద రాగి చెంబుని ఉంచండి. మీ ఇంట్లో ఈశాన్యంలో ముగ్గు వేసి ఉంచండి. ఎప్పుడు ఉంచాలి? సోమవారం సాయంకాలం పూట ఉంచాలి. మంగళవారం అలానే ఉంచి మళ్ళీ గురువారం తీయండి. అందులో ఉన్న నీళ్లు చెట్లు మొదట్లో పోయండి. గురువారం ఇలానే చేయండి. గురువారం రాగి చెంబులో ఉన్న నీళ్లు చెట్లు మొదట్లో పోస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని ఇలానే ఈ విధి విధానాన్ని పాటించినట్లయితే ఎవరైతే ఎప్పుడు ఈ విధంగా మీ ఇంట్లో ఈశాన్య దిక్కుల ముగ్గులు వేసి ఈ పవిత్రమైన రాగి చెంబును ఉంచుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది. మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదండి. అనేక మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది. రాగి చెంబుకు సంబంధించిన ఈ పరిహారం చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింప చేసుకోండి. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమ అక్షింతలు ఉండాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.